Hello people, welcome back to our channel Mom with B&V. Thumbnail చూసేశారు కదా. సో 5 months of డ్రీమీని use చేస్తూ, Dreame F10 robo vacuum plus mop cleaner use చేస్తూ దాని రివ్యూని ఇవ్వడానికి నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈ రోజు ఈ వీడియోలో ఏమేం కవర్ చేస్తాను అని అంటే, ఈ మరమనిషి వర్తా కాదా, యూస్ఫుల్ అవుతుందా లేదా, అంటే దీనికి పెట్టిన అమౌంట్ వర్తా కాదా అనేది ఈ వీడియోలో చూద్దాం. యాక్చువల్ గా డ్రీమీ యాప్ అప్డేట్ అయింది. సో కొత్త యాప్ అప్డేట్ అయిన వాటిలో ఏమేమి ఇంక్లూడ్ చేశారు, ఇంకా ఎంత ఆటోమేటిక్ గా అయింది, మాన్యువల్ ఎంత మాన్యువల్ గా తగ్గింది, ఆటోమేటిక్ గా ఇంకెంత ఇంప్రూవ్ అయింది అనేది చూపిస్తాను. ఎట్ the same time మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ రెగ్యులర్ గా రోజుకి ఒక్క మెసేజ్ అయినా వస్తుంది నాకు డ్రీమీ గురించి. నేను దీని గురించి 2 వీడియోస్ పెట్టాను మన ఛానల్లో. ఒకటి అన్బాక్సింగ్ అండ్ దాని లోపల పార్ట్స్ ఏమని ఇచ్చారు, and at the same time అది ఎట్లా ఫిట్ చేసుకోవాలి దాని గురించి అంతా ఒక వీడియో చేశాను. అండ్ 1 వీక్ యూస్ చేసిన తర్వాత రివ్యూ వీడియో ఒకటి పోస్ట్ చేశాను. తెలుగులో dreame F10 మీద ఒక రివ్యూ ఉంది అంటే అది మన ఛానల్లోనే ఉంది. సో చాలా మంది నన్ను చాలా డౌట్స్ అడుగుతున్నారు. రెగ్యులర్ గా నేను అంటే ఎప్పుడైనా ఆఫర్స్ ఉన్నప్పుడు, అదేదైనా ప్రైస్ తగ్గింది, ప్రైస్ డ్రాప్ లో ఉంది అన్నప్పుడు కూడా నేను షార్ట్స్ రిలీజ్ చేస్తున్నాను. అయినా నాకు on and off repeated questions వస్తూనే ఉన్నాయి. సరే ఇవన్నిటికీ ఆన్సర్స్ ఈ రోజు చెప్దాము అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. హోప్ ఈ వీడియో చాలా మందికి ఉన్న చాలా క్వశ్చన్సే మీకు ఆన్సర్స్ ఇస్తుంది అని నేను అనుకుంటున్నాను. అందులో అడిగిన కొన్ని క్రేజీ క్వశ్చన్స్ కి కూడా నేను ఆన్సర్ చేస్తాను. Why Dreame, why not other vacuum robos అని ఒకళ్ళు క్వశ్చన్ చేశారు. నేను అన్నిటికీ ఈ రోజు ఆన్సర్స్ ఇస్తాను. ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఈ వీడియోలో డ్రీమీని స్వీపింగ్ ప్లస్ మాపింగ్ రెండు మోడ్లో పెట్టి చేస్తున్నాను మీకు చూపిద్దామని. సో ఓపెన్ చేయగానే, యాప్ ఓపెన్ చేయగానే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. నేను దీని గురించి యాప్ ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవాలి, మ్యాపింగ్ ఎలా చేయాలి, ఇదంతా లాంగ్ వీడియో చేసి పెట్టానండి అన్బాక్సింగ్ వీడియోలో. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. వీడియోస్ 2 లాంగ్ వీడియోస్వి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, పిన్ కమెంట్లో కూడా ఇస్తాను. స్వీపింగ్ అండ్ మాపింగ్ సెట్టింగ్స్ మనం ఫస్ట్ చేసుకోవాలి. సో దానికోసం ఓపెన్ చేసి ఇక్కడ సక్షన్ సెట్టింగ్ అని ఉంది కదా ఫస్ట్, అది ఫ్యాన్ సింబల్ కనిపిస్తుంది చూసారా, 1 2 3 అని చెప్పేసి. ఇప్పుడు నేను సక్షన్ 3లో పెట్టుకుంటున్నాను. వాటర్ లెవెల్స్ కూడా 3 డిఫరెంట్ లెవెల్స్ కనిపిస్తున్నాయి కదా. సో నేను మీడియం లెవెల్ పెట్టుకొని సైకిల్ 1 సైకిల్ పెట్టుకుంటున్నాను, 2 సైకిల్స్ 3 సైకిల్స్ అట్లా సెట్ చేసుకోవచ్చు. సో అన్ని ఒక్కొక్క రూమ్ మీద అక్కడ ఎల్లో, గ్రీన్, బ్లూ అట్లా కనిపిస్తుంది కదండి, ఈచ్ రూమ్ అన్నమాట. సో అట్లా డిఫరెంట్ కలర్స్లో రూమ్స్ అనేవి మనకి మ్యాపింగ్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది. సో ఒక్కొక్క రూమ్ మీద టచ్ చేసి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు అట్లా పెట్టుకోవచ్చు. నేను లాస్ట్ గెస్ట్ బెడ్రూమ్ వచ్చేసి 0 పెట్టేసుకున్నాను, అంటే నల్ పెట్టేసుకున్నాను, ఏం స్వీపింగ్ ఏం వద్దు, మాపింగ్ ఏం వద్దు అని చెప్పేసి. సో వన్స్ ఆ స్వీపింగ్ అది ఆ సెట్టింగ్స్ అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ ఏ రూమ్ చేయాలి, నెక్స్ట్ ఏ రూమ్, థర్డ్ ఏ రూమ్, ఫోర్త్ ఏ రూమ్ అనేది మనం ఇక్కడ ఆ పర్టికులర్ రూమ్ మీద టచ్ చేసి డ్రాగ్ చేస్తే మూవ్ అవుతుంది అనమాట. సో ఆ సీక్వెన్స్ కూడా మనం సెట్ చేసేసుకోవచ్చు. ఈ సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా నేను అన్బాక్సింగ్ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ ఇక్కడ అర్థం కాకపోయినా సరే ఆ వీడియోలో చూడండి, ఎందుకంటే ఈ ఎక్స్ప్లెనేషన్ ఎక్కువైపోతుంది కదా అందుకని. చూసారా, ఇప్పుడు నేను అంజనీ రూమ్ ఫస్ట్ కావాలని చెప్పేసి దాన్ని టచ్ చేసి అప్ డౌన్ డ్రాగ్ చేసుకున్నాను. ఎందుకంటే దీనికన్నా ముందు రథసప్తమి రోజు పెట్టుకున్నాను కదా, సో అప్పుడు బెడ్రూమ్స్ లేకుండా ఓన్లీ హాల్, కిచెన్, దేవుడి గది వరకు పెట్టుకున్నాను ఆ రోజు. అందుకని ఆ సీక్వెన్స్ అనేది చేంజ్ అయింది. వన్స్ మనం ఇక్కడ ఏం సీక్వెన్స్ చేంజ్ చేస్తే అక్కడ రూమ్స్ వాటి మీద కూడా నంబర్స్ అనేవి చేంజ్ అయిపోతాయి. ప్రీవియస్ గా అది ఎంత తిరిగింది అనేది చూపిస్తున్నాను నేను మీకు అక్కడ. అంతే, రన్ టైం ఎంత, ఎన్ని మినిట్స్, ఎంత మీటర్ స్క్వేర్ తిరిగింది, ఆ బ్యాటరీ ఎంత ఉండింది అప్పుడు అది చూపిస్తున్నాను. వన్స్ మనము ఆన్ చేసాము అని అంటే అదంతా జీరో అయిపోయి మనకి మొత్తం ప్యాటర్న్ అంతా క్లియర్ గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఆ రెడ్ బటన్ లాగా కనబడుతుంది చూసారా, అక్కడ స్వీపీ ఉంది అనమాట. సారీ అండి, నేను వీడియోలో ఎక్కడైనా స్వీపీ స్వీపీ అని మాట్లాడానంటే అది రోబోయే, డ్రీమీయే. నాకు మేము దాన్ని స్వీపీ అని పిలుస్తాం కదా, నాకు ఆటోమేటిక్గా అట్లా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక ఫెసిలిటీ ఉంది, నో జోన్ ఏరియా అని. రెగ్యులర్గా క్లీన్ చేసే ఏరియాలో నో జోన్ ఏరియా అని మార్క్ చేసి పెట్టామంటే చుట్టూ అంతా క్లీన్ చేస్తుంది, కానీ ఆ నో జోన్ ఏరియాకి మాత్రం వెళ్ళి క్లీన్ చేయదన్నమాట. ఇందులో మల్టీ ఫ్లోర్ మ్యాప్స్ చేసుకోవచ్చు అనమాట. లైక్ డూప్లెక్స్ అట్లా ఉందనుకోండి, కిందంతా ఒక మ్యాపింగ్, ఇంకా సెకండ్ మ్యాపింగ్ కింద పైన ఫ్లోర్, అట్లా మల్టీ ఫ్లోర్ మ్యాపింగ్ కూడా చేసుకోవచ్చు. లేదు అంటే ఇంటి బయట చేసుకోవాలంటే అది ఇంకొక ఫ్లోర్ లాగా మ్యాప్ చేసుకోవచ్చు. అట్లా డిఫరెంట్ మ్యాపింగ్స్ చేసుకోవచ్చు, ఫ్లోర్ మ్యాపింగ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి అప్డేట్ అయిందని చెప్పాను కదా, అదే ఇది. ఇప్పుడు ఈ ఇంటెలిజెంట్ ఆప్షన్ ని ఓపెన్ చేస్తే దీంట్లో మనకి 4 సెన్సెస్ కనిపిస్తాయి. ఇప్పుడు రిటర్న్ హోమ్ వచ్చేసి ఎప్పుడైనా డ్రీమీ వర్క్ చేస్తున్నప్పుడు మనం అది టచ్ చేసాము అని అంటే ఇమీడియట్ గా డాక్ వచ్చేస్తుంది, చేస్తున్న పని ఆపేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎగ్జిట్ హోమ్ అనేది ఏంటంటే మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళిపోయినప్పుడు ఇంట్లో నుంచి అది మనం ఆన్ చేసి వెళ్ళిపోయామంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఇల్లంతా క్లీన్ చేసేస్తుంది. ఈ ఎగ్జిట్ స్లీప్ మోడ్ ఏంటంటే మనం ఇందులో టైం సెట్ చేసి పెట్టామంటే డైలీ ఆ టైంకి అది క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తుంది. యాక్టివ్ స్లీప్ మోడ్ ఏంటంటే మనము నైట్ టైమ్ ఒక టైమింగ్స్ అనేది సెట్ చేసి పెట్టుకుంటే అది డిస్టర్బెన్స్ ఏమీ క్రియేట్ చేయకుండా సైలెంట్గా అట్లా ఉండిపోతుంది అనమాట ఆ టైం స్పాన్ లోపల. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫార్మ్. ఇందులో మనకి సపోర్ట్ అని, ప్రోడక్ట్స్ ఏవైనా వాళ్ళ లాంచ్ అయితే డ్రీమీ వాళ్ళవి, అండ్ అలాగే వాటి యాక్సెసరీస్ గురించి, అండ్ న్యూస్ అంటే కొత్తగా ఏమైనా అప్డేట్స్ వస్తే అవన్నీ మనకి ఇందులో చెప్తారండి. నన్ను చాలా ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే ఈ డ్రీమీకి యాక్సెసరీస్ దొరుకుతాయా, సపోర్ట్ ఎట్లా ఉంటుంది అని నన్ను చాలా ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్స్లో ఇదొకటి. సో దానికి ఆన్సర్ ఇదేనండి, ఉంది వాళ్ళది సపోర్ట్ ఉంది, యాక్సెసరీస్ కూడా దొరుకుతాయి. నేను అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. డ్రీమీలో చాలా మోడల్స్ ఉన్నాయి, మనం యూస్ చేసేది F10 కాబట్టి సో దాని గురించి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ప్రోడక్ట్స్లో. సో dreame F10 యాక్సెసరీ కిట్ అనేది మనకి అమెజాన్లో దొరుకుతుంది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, dreame F10 model అని దాని కింద యాక్సెసరీస్ అవన్నీ చూసారు కదా. సో అక్కడ టచ్ చేసి మనల్ని అమెజాన్కి డైరెక్ట్ చేస్తుంది అనమాట. అది దీంట్లో మనకి ఏమేమి వస్తాయంటే 1 main brush, 2 side brushes, 3 filters and 3 mopping pads ఉంటాయి కదా, అది వస్తాయి. క్లాత్ అంటారు, ప్యాడ్స్ అంటారు అవి. సో అవి వస్తాయి అన్నమాట. అండ్ మిగతా డ్రీమీ మోడల్స్వి యాక్సెసరీ కిట్స్ అనమాట, అవి కూడా ఉన్నాయి. అదే మీకు నేను ఇక్కడ స్లో మోషన్లో చూపిస్తున్నాను. సో ఎస్, యాక్సెసరీ కిట్ అనేది అవైలబుల్గా ఉంది. దాని ప్రైస్ వచ్చేసి యాజ్ ఆఫ్ now 2300 something అలా ఉంది. మరి నెక్స్ట్ ఆఫర్స్ ఏమన్నా ఉంటే తగ్గుతుందేమో నాకు తెలీదు. సో యాజ్ ఆఫ్ now అయితే అదే అనమాట. అండ్ ఇక్కడ వాళ్ళు కొత్తగా ఏవైనా వాళ్ళ సంబంధించి డ్రీమీకి సంబంధించిన ఏవైనా న్యూసెస్ కానీ ఏదైనా అప్డేట్స్ ఇవ్వాలి అంటే అక్కడ న్యూస్ అండ్ ప్రోడక్ట్స్ అనే దాని కింద మనకి అప్డేట్ చేస్తూ ఉంటారు. అండ్ అట్లాగే సపోర్ట్ ఉంది కదండి, దాంట్లో మనం చాట్ చేస్తే మనకి ఆ డ్రీమీ వాళ్ళు ఖచ్చితంగా రిప్లైస్ ఇస్తూ ఉంటారు. సో డ్రీమీ సర్వీస్ ఎలా ఉంది, చేస్తారా అన్ని ప్లేసెస్లో అని కూడా నాకు ఫ్రీక్వెంట్గా క్వశ్చన్స్ వస్తాయండి. సో యా, డ్రీమీ సర్వీస్ అనేది చేస్తారు, బట్ మనకి కొన్ని ఏరియాస్లోనే యాజ్ ఆఫ్ now అవైలబుల్గా ఉంది సర్వీసెస్ అనేది కొన్ని సిటీస్లోనే. అవేంటో మనం తెలుసుకొని దాన్ని బట్టి మనం ఆ సిటీస్లో ఉన్నామా లేదో చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. నియర్ బై ప్లేసెస్ అయితే వాళ్ళు కాల్ చేస్తే వచ్చి చేస్తారు అని నాకైతే తెలిసింది కనుక్కుంటే. సో హైదరాబాద్ ఇలాంటి పెద్ద పెద్ద సిటీస్ ఉంటాయి కదండి, సో అక్కడైతే ఖచ్చితంగా సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంది. దాని గురించి అయితే వరీ అవ్వాల్సిన అవసరం లేదు. డ్రీమీ గురించి అడిగే ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, మన వాయిస్ కమాండ్కి అది రెస్పాండ్ అవుతుందా, రిప్లై లాగా మనతో మాట్లాడుతుందా అని. లేదంటే అది దాంట్లో రెస్పాండ్ అయితే ఏం అవ్వదు. లైక్ ఇప్పుడు అది వర్క్ చేస్తున్నప్పుడు స్టాప్ అని అంటే అది ఆగడము, స్టార్ట్ అని అంటే స్టార్ట్ చేయడం, అట్లాంటిదంతా ఏమీ ఉండదు. మనం ఇట్లా ఇందులో మనము మాన్యువల్గా కానీ ఆటోమేటిక్గా కానీ టైమర్ సెట్ చేసుకుంటే తప్ప అది మనం చెప్తే అది వినదు. దానికంటూ కొన్ని వాయిస్ కమాండ్స్ అక్కడ సెట్ చేసి రికార్డ్ చేసి ఉంటారు కదా, అవి మాత్రమే అది చెప్తుంది. లైక్ ఏదైనా ఎర్రర్ వస్తే సో అండ్ సో ఎర్రర్ అయింది, ఫిల్టర్ వెట్ అయింది అంటే అలాంటివి, ఏదైనా ట్యాంగిల్ అయింది అని అంటే, లేదంటే వీల్స్ గ్రౌండ్కి టచ్ కాకపోతే అలాంటివి చెప్తుంది. దీని మీద నేను ఒక షార్ట్ చేసి పెట్టాను, కావాలి అంటే అది చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ నేను ఈరోజు స్వీపింగ్ అండ్ మాపింగ్ రెండు సైమల్టేనియస్గా పెడుతున్నాను. ఇది చేయడానికి రీజన్ ఏంటి అంటే, ఒకళ్ళు అడిగారు నన్ను, స్వీపింగ్ అండ్ మాపింగ్ సైమల్టేనియస్గా చేస్తే కలెక్ట్ అయిన డస్ట్ వెట్గా వస్తుందా అని అడిగారు. నో అండి, వెట్గా రాదు, చాలా డ్రైగా. ఓన్లీ మాప్ స్వీపింగ్ చేసినప్పుడు ఎంత డ్రైగా వస్తుందో వెట్ అట్లానే వస్తుంది అనమాట, అంతే డ్రైగా వస్తుంది. చూసారు కదా, వాటర్ ట్యాంక్లో వాటర్ పోసేసి మాపింగ్ ప్యాడ్ సెట్ చేసేసి పెట్టేస్తున్నాను. వాయిస్ వస్తుంది చూడండి ఇప్పుడు, అలాంటి రికార్డెడ్ వాయిసెస్ వస్తాయి అనమాట. అది క్లీనింగ్ స్టార్ట్ చేయగానే అలా అంటుందన్నమాట. ఇంకొకళ్ళు అడిగారు, దీనికి నాయిస్ బాగా వస్తుందా, బాగా నాయిస్ వినిపిస్తుందా, డిస్టర్బెన్స్గా ఉంటుందా అని అడిగారు. వినండి ఇప్పుడు దీని నాయిస్ ఎంత ఉంటుందో. సక్షన్ 3, ఇంక ఇదే లాస్ట్ సక్షన్, ఇది పెట్టాను, ఎంత వినిపిస్తుందో వినండి మీరే.
అదేనండి దీని మాక్సిమం నాయిస్. అది సక్షన్ 3లో ఉంది కాబట్టి అది 1లో 2లో ఉంటే అంతకన్నా ఇంకా తక్కువగా వినిపిస్తుంది. అంత డిస్టర్బెన్స్గా అయితే అస్సలు ఉండదు. నాకైతే డిస్టర్బెన్స్గా అయితే ఎప్పుడు అనిపించలేదు దాని నాయిస్ అంతా. చూస్తున్నారు కదా, అది మాప్ చేసుకుంటూ వెళ్తుంది, సైమల్టేనియస్గా స్వీప్ కూడా చేస్తూ ఉంటుంది అనమాట. ఊడుస్తుంది, తుడుస్తుంది అనమాట ఇల్లుని. సో నేను అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను డిఫరెన్స్. మీకు ఇక్కడ అంత అర్థమవుతుందో లేదో, ఒక మనకి క్లియర్ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. ఊడ్చిన దగ్గర, ఊడుస్తూ తుడుచుకుంటూ వెళ్ళిన దగ్గర, నార్మల్గా ఉన్న దగ్గర. సో నేను అండ్ ఇక్కడ ఏవైనా ఆబ్జెక్ట్స్ కిందకి వెళ్తుందా, ఎంతవరకు వెళ్తుంది అనేది నేను ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను. అది పట్టినంత వరకు ఆ పైన నాబ్ లాగా ఉంది చూసారా, అది పట్టినంత వరకు ప్రతి దాని కిందకి వెళ్ళి క్లీన్ చేస్తుంది. ఇప్పుడు చైర్ లెగ్స్ కానీ ఇట్లా బెడ్ లెగ్స్ కానీ ఏవైనా ఉన్నాయంటే హ్యాపీగా దాని చుట్టూ చుట్టూ తిరుక్కుంటూ మొత్తం అంతా క్లీన్ చేస్తుంది. ఇప్పుడు ఆ చైర్ ఉంది చూసారా, ఆ లెగ్స్ కొంచెం అట్లా డిఫరెంట్గా ఉన్నాయి కదా, అది దాని కిందకి వెళ్ళడానికి సరిపోలేదు, అందుకని దాని కిందకి వెళ్ళలేదు. నార్మల్ చైర్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ చైర్స్, దానికైతే లెగ్ చుట్టూ అంతా ఇట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ క్లీన్ చేస్తుంది దాని ప్యాటర్న్లో అది. ఇప్పుడు ఇది ఎలా ప్యాటర్న్, ఏం ప్యాటర్న్లో క్లీన్ చేస్తుంది అనేది కూడా నేను చూపిస్తాను. యాక్చువల్గా నేను ఈరోజు సింగిల్ ప్యాటర్న్ పెట్టాను, 2 టైమ్స్ 3 టైమ్స్ అట్లా ఏం పెట్టలేదు, 1 టైంకే పెట్టాను. Because Rathasaptami రోజు క్లీనింగ్ అండ్ మాపింగ్ పెట్టాను, బట్ ఈ రోజు మళ్ళీ వీడియో రికార్డ్ చేయాలన్న ఉద్దేశంతో మళ్ళీ స్టార్ట్ చేశాను. అందుకే నేను సక్షన్ 3 పెట్టి సింగిల్ టైం పెట్టేశాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, స్వీపీ అంజని రూమ్లో క్లీన్ చేస్తుంది. అది ఎలా వెళ్తుందో చూసారా, సేమ్ అదే ప్యాటర్న్లో మనకి ఫ్లోర్ మీద కూడా తిరుగుతుంది అనమాట. ఫ్లోర్ మీద ఎలా క్లీన్ చేస్తుందో మనకి మ్యాప్లో కూడా అలాగే చూపిస్తూ ఉంటది. 2 టైమ్స్ ఉంటే వర్టికల్ హారిజంటల్ అలా చూపిస్తుంది, వర్టికల్ లైన్స్ హారిజంటల్ లైన్స్ రెండు చూపిస్తాయి. సో నేను సింగిల్ టైం పెట్టాను కదా, వన్స్ ఇలా వర్టికల్గా క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేస్తుంది కదా, అప్పుడు హారిజంటల్ లైన్స్ కనిపిస్తూ ఉంటాయి అనమాట. అంతే. ఇప్పటి వరకు ఎంత ఏరియా క్లీన్ చేసింది, ఎన్ని మినిట్స్ రన్ టైం అయింది, బ్యాటరీ ఎంత ఉంది, అవంతా చూపిస్తుంది. If in case clean చేస్తున్న టైంలో ఒకవేళ బ్యాటరీ అయిపోయింది అంటే ఏం చేస్తుంది అని నన్ను ఒకళ్ళు అడిగారు. ఏం చేయదండి, హ్యాపీగా నాకు ఛార్జింగ్ అయిపోయింది, నేను ఛార్జింగ్ పెట్టుకొని వచ్చి మళ్ళీ క్లీన్ చేస్తానని చెప్పేసి అది వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయి ఛార్జింగ్ పెట్టేసుకొని వచ్చి మళ్ళీ ఛార్జింగ్ అయిపోయిన తర్వాత అది ఎక్కడైతే స్టాప్ చేసిందో అక్కడ నుంచి స్టార్ట్ చేస్తుంది మళ్ళీ క్లీన్ చేయడము. అండ్ ఇక్కడ కిచెన్లో చూసారా, ఇవంతా డర్ట్, కిచెన్లో ఇంత డర్ట్ ఉంది అంటే ఉంటుంది కదా కిచెన్లో, లైక్ ఆనియన్ పొట్టు, పీనట్స్ అవన్నీ ఉన్నాయి. అవంతా ఎంత బాగా క్లీన్ చేస్తుంది అనేది నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ఎందుకంటే నన్ను ఒకళ్ళు అడిగారు, వాళ్ళ మదర్ కోసం తీసుకోవాలంట, డస్ట్ ఫైన్ డస్ట్ కూడా కలెక్ట్ చేస్తుందా, ఎంతవరకు నీట్గా క్లీన్ చేస్తుంది, అది యూస్ఫుల్లేనా, ఎంతవరకు వర్త్ ఇది అని నన్ను అడిగారు. మీరు చూడండి ఇప్పుడు కిచెన్లో నేను కిచెన్కి మాత్రం 2 టైమ్స్ పెట్టాను. కొంచెం ఎక్కువగా డర్ట్ అది ఉంటుంది కదా కిచెన్లో, కొంచెం మంచి క్లీన్ అవ్వాలి అని చెప్పేసి 2 టైమ్స్ పెట్టాను. నేను ఆల్రెడీ మీకు ఇందాక కూడా చెప్పాను, రథసప్తమి దీని ముందు రోజు రథసప్తమి వీడియో రికార్డ్ చేసిన ముందు రోజు, ఆ రోజు నేను cleaning and mopping, sweeping and mopping రెండు పెట్టిన తర్వాత, బట్ మళ్ళీ ఈ రోజు కూడా పెట్టాను, ఆ నెక్స్ట్ డే కూడా పెట్టాను. స్వీపీ క్లీన్ చేసిన ఇల్లే, కానీ ఎంత ఫైన్గా ఎంత డర్ట్ని తీసుకొని వస్తుందో మీరే చూడండి. నేను డైలీ 5 to 6 months అవుతుందిలేండి, 5.5-6 months అట్లా అవుతుంది తీసుకొని. నేను ఎవ్రీ డే యూస్ చేస్తున్నాను దీన్ని. జస్ట్ ఎప్పుడూ ఫింగర్ టిప్స్ మీద కౌంట్ చేసుకోవచ్చేమో దీన్ని యూస్ చేయడం, లైక్ ఒక 3-4 టైమ్స్ ఏమో యూస్ చేయలేదేమో అంతే. అని నేనే చేత్తో ఊడ్చుకున్నాను అంతే తప్పించి దీన్ని యూజ్ చేయని రోజు అంటూ లేదు, ప్రతిరోజు యూజ్ చేసుకున్నాను. ఇది నా బెస్ట్ బడీ అండి. దీని గురించి వచ్చే రెగ్యులర్ కమెంట్స్లో ఇంకొకటి ఏంటంటే, హౌస్ హెల్పర్ బెటరా ఇది బెటరా అనేసి అడిగారు. నేనైతే హ్యాండ్స్ డౌన్ స్వీపీ అనే చెప్తాను. Because మనకి ఏదన్నా వాళ్ళు కూడా మనుషులే కదండి పాపం, వాళ్ళకి పండగలు ఉంటాయి, హెల్త్ బాగలేకుండా ఉంటుంది, ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటాయి. వాళ్ళు రానప్పుడు చూస్తూ చూస్తూ ఫెస్టివల్స్ అప్పుడు వాళ్ళకి ఫెస్టివల్స్ ఉన్నాయని రాకపోవడము, లేదంటే మనం అర్లీగా పూజలు ఏమన్నా చేసుకోవాలి, పనులు చేసుకోవాలి అని అన్నప్పుడు అలాంటప్పుడు వాళ్ళు రావడం కుదరకపోవచ్చు. సమ్ టైమ్స్ అర్లీగా వెళ్ళిపోవాలి మనం ఎటన్నా, అప్పుడు క్లీనింగ్ కంటే వాళ్ళ కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది, ఆ టైమింగ్స్ అవి సెట్ కావు. కానీ దీంతో మనకి ఏ ప్రాబ్లం లేదండి, హ్యాపీగా వాళ్ళు చేసిన పని అంతా ఇది చేసేస్తుంది. ఇక్కడ ఈ మరకపోలేదు ఏంటి అని మీరు తర్వాత అనుకుంటారేమో, అది రస్ట్, అందుకనే నేను అది చూపిస్తున్నాను మీకు. నేను కూడా క్లీన్ చేసి అది రస్ట్ మరక, అది పోదు అని చెప్పేసి. సో స్వీపీ తోటి ఉన్న ఒక ప్రోస్ కాన్స్ అన్నీ చెప్పాలి కదండి. ఒకటి ఏంటి అంటే, ఏవైనా మరకలు కానీ అవి పడ్డాయంటే అది 2 times 3 times suction మంచి సక్షన్ పెట్టి చేస్తే పోతుంది, తీసేస్తుంది. కానీ ఏదన్నా గట్టిగా లైక్ క్లే ఇలాంటివి మా పిల్లలు ఆడుతూ ఉంటారు, ఇగో ఇంటి నిండా అదేనండి క్లే, ఫోమ్ క్లే అయితే ఈజీగా వచ్చేస్తుంది. అదే స్టిక్ అయిపోయిన క్లే అనుకోండి, అది మాత్రం ఒక 3-4 టైమ్స్ తిరిగి తిరిగి చేసిందంటే వెళ్ళిపోతుంది. If in case మనకి ఎక్కడైనా డీప్గా క్లీన్ చేయలేదు అనిపిస్తే రిమోట్ మోడ్ పెట్టేసుకొని మనం దాని మీద ఒక 3-4 టైమ్స్ దీన్ని పంపిస్తూ క్లీన్ చేసుకోవచ్చు, ఆ ఆప్షన్ కూడా ఉంది. అండ్ ఇక్కడ కలెక్ట్ చేసింది చూసారా, డస్ట్ వెట్గా వస్తుందా డ్రైగా వస్తుందా అని అన్నారు. డస్ట్బిన్లో ఈ డస్ట్ అంతా చూడండి ఎంత ఫైన్ డస్ట్ కూడా తీసుకొని వచ్చిందో, చాలా చాలా నీట్గా క్లీన్ చేస్తుంది, చాలా ఫైన్ డస్ట్ కూడా తీసుకొని వస్తుంది. ఏమేమి తీసుకొని వచ్చిందో కూడా చూపిస్తాను నేను మీకు ఇక్కడ. ఫోమ్ క్లేలో 3-4 టైప్స్ ఉన్నాయండి. మా వాళ్ళు నిన్న అంతకు ముందు రోజు యూజ్ చేసింది ఫోమ్ క్లే, అది డ్రై అయిపోయి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, సో అది వచ్చేసింది. ఇంకొక రకం క్లే ఉంటుంది, అదైతే బండలకు అంటుకుపోయి ఉంటుంది. సమ్ టైమ్స్ వాటిని కూడా తీసుకొస్తుంది, కొన్ని బాగా గట్టిగా అంటుకుపోయిందంటే తీసుకురాలేదు. పేపర్ పీసెస్ చూసారా, అంత పెద్ద పేపర్ పీసెస్ కూడా కలెక్ట్ చేసుకొని వచ్చింది. దేవుడి గుళ్ళోంచి అగ్గిపుల్లల్ని కూడా తీసుకొని వస్తుంది. అట్లా అగ్గిపుల్లల్ని తీసుకొచ్చినప్పుడు ఒకసారి ఒక డ్యామేజ్ కూడా అయిందండి. నేను ఇప్పుడు అప్కమింగ్లో చూపిస్తాను. అండ్ పల్లీలు అండ్ చూసారా, ఆనియన్ పొట్టు అంతా తీసుకొచ్చేసింది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత డ్రైగా ఉందో డస్ట్బిన్ అంతా, వెట్గా అయితే అస్సలు ఉండదు. అయితే ఇది ఊడ్చేటప్పుడు తుడిచేటప్పుడు ఫ్లోర్ మీద ఆల్రెడీ వాటర్ ఉండింది అనుకోండి, అప్పుడు ఫిల్టర్స్ వెట్ అయిపోతాయి. ఫిల్టర్స్ వెట్ అయిపోతే ఇమీడియట్గా చెప్తుంది ఫిల్టర్స్ వెట్ అయిపోయినాయి, క్లీన్ చేసేసి డ్రై చేసి కనెక్ట్ చేయండి అని చెప్పేసి. క్లీనింగ్ మాత్రం ఆపదు, కంటిన్యూ చేస్తుంది. ఇప్పుడు ఎంత ఫైన్ డస్ట్ తీసుకొని వచ్చిందో కూడా నేను మీకు చూపిస్తాను. సన్న డస్ట్, అంతకు ముందు క్లీన్ చేసింది కూడా స్వీపీయే ముందు రోజు కూడా, బట్ స్టిల్ చూసారా మనకి మామూలుగా మనం చీపిరితోటి రోజు ఊడ్చి తుడుస్తూ ఉన్నాం అనుకోండి, నల్లగా తుడిచిన వాటర్ నల్లగా రావడం, లేదంటే ఒక 3-4 డేస్ తుడవకపోతే కాళ్ళకంతా నల్లగా అంటుకుపోయినట్టు అట్లా అనిపిస్తుంది కదా. సో అదంతా ఈ ఫైన్ డస్ట్ వల్లనే. ఎప్పుడైతే స్వీపీ స్టార్ట్ చేసిందో క్లీన్ చేయడము, అప్పటి నుంచి మాకు ఆ ఇంట్లో ఆ ప్రాబ్లమే లేదు. నేనైతే పిల్లలు చిన్న పిల్లలని ఎవ్రీడే ఇల్లు తుడిచేదాన్ని, మాప్ ఎవ్రీడే పెట్టేదాన్ని. అండ్ ఇప్పుడు కొంచెం పెద్దగా అయిన తర్వాత ఆల్టర్నేట్ డేస్ పెట్టేదాన్ని అనమాట. నాకు దానికే చాలా టైం అయిపోతుంది, చాలా పెద్ద ఇల్లు కదా. సో ఆ టైం కన్జంప్షన్ ఎక్కువ అయిపోతుంది, వేరే పనులకి నేను టైం ఇవ్వలేకపోతున్నాను అని చెప్పేసి ఇది తీసుకున్నాను ఆలోచించి. అండ్ that తక్కువ బడ్జెట్లో మంచి సక్షన్ ఉన్నది, 13,000 PA suction ఉన్నది మనకు వస్తుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. నేను తీసుకునే కన్నా ముందు చాలా మోడల్స్ చూశాను, ఏది బెటరా అని చాలా థింక్ చేశాను. నేను మా హస్బెండ్ బాగానే థింక్ చేసాము. బట్ మాకు మా బడ్జెట్లో మాకు కావాల్సింది ఏంటి అంటే డైలీ స్వీప్ చేయాలి, ఆల్టర్నేట్ డేస్ మాప్ చేయాలి. సో మనకి అవి రెండు మంచిగా ఉండేవి ఏం కావాలి, that high end ఏం అవసరం లేదు. నార్మల్గా అంటే మనం డబ్బులు పెట్టుకునే దాని కొద్దీ ఉన్నాయండి, మాకు ఇంతవరకు చాలు, ఇంతకన్నా ఇంక ఎక్స్ట్రా ఏం వద్దు అనుకున్నాం కాబట్టి మేము ఇది చూస్ చేసుకున్నాము. ఇది మాత్రం చాలా పర్ఫెక్ట్గా చేస్తుందండి. 2 సెంటీమీటర్స్ హైట్ వరకు క్లైంబ్ చేస్తుంది. అండ్ కార్పెట్స్ మంచిగా, మాకు హాల్లో కార్పెట్ ఉంది గ్రీన్ కలర్ది, అది మంచిగా క్లీన్ చేస్తుంది. చూసారా నేను వేసిన వాటర్ ఇంకా మిగిలిపోయినాయి, నేను ఎందుకంటే సింగిల్ టైం పెట్టాను కదా అందుకని. ఎంత నల్లగా అయిపోయిందో చూసారా ప్యాడ్, మాప్ ప్యాడ్ అంతా అంత గ్రీజీ గ్రీజీ డస్ట్ అంతా ఉంది, మన ఎయిర్లో ఉండే పొల్యూషన్ అదంతా అదే బండలకు అంటుకుపోయి ఒక 3-4 డేస్ మనం మాప్ చేయలేదు అంటే కాళ్ళకంతా అంటుకుపోయి కనిపిస్తూ ఉంటది మనకు అదే. అండ్ ఇప్పుడు మాపింగ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఈ ఎక్విప్మెంట్స్ అన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. మళ్ళీ కొంతమంది అడగొచ్చు, దీన్ని కొనటం ఎందుకు, దీన్ని ఇవంతా క్లీన్ చేసుకోవడం ఎందుకు, ఇదంతా రామాయణం బదులు క్లీన్ నార్మల్గా హ్యాండ్స్తో క్లీన్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇది క్లీన్ చేసినంత నీట్గా మనం హ్యాండ్స్తో కూడా క్లీన్ చేసుకోలేము, అంత బాగా క్లీన్ చేస్తుంది, అంత బాగా ఊడుస్తుంది, అంత ఫైన్ డస్ట్ తీసుకొస్తుంది. అండ్ దుమ్ము కూడా పైకి లేగదు. ఇప్పుడు మనం రోజు ఊడ్చామనుకోండి, ఆ ఊడ్చిన దుమ్ము ఉంటుంది చూసారా, అదంతా పైకి లేచి వేరే సామాన్ మీద అదంతా పడుతుంది. కానీ స్వీపీ క్లీన్ చేస్తే మాత్రం అదంతా ఏముండదు. ఇప్పుడు ఆ చెత్తలో బూజు బూజుగా ఒకలాగా కనిపిస్తుంది చూసారా, అదంతా ఇంతకుముందు మా చీపురికి అంటుకునేది, ఏంటి బూజు అంతా ఎక్కడి నుంచి వస్తుంది అనుకునేదాన్ని నేను. చూసారా హెయిర్ కూడా మొత్తం అంతా మెయిన్ బ్రష్కి చుట్టుకుపోయి అట్లా వచ్చేస్తుంది. హెయిర్ కానీ లాంగ్ హెయిర్ కదా నాది, నా హెయిర్ కూడా తీసుకొచ్చేస్తుంది. ఈ మధ్య కొంచెం హెయిర్ ఫాల్ ఎక్కువైపోయిందిలేండి.
అండ్ నేను చెప్పానా అగ్గిపుల్లల వల్ల ఒక డ్యామేజ్ అయిందని, ఇదే అది. అగ్గిపుల్లలు అడ్డంగా అయిపోయి వెళ్ళిపోయి ఉంటే లోపలికి సక్షన్ డస్ట్బిన్లోకి వెళ్ళిపోయేది. నిలువుగా రావటం వల్ల అది కోసుకుపోయినట్టు అట్లా అయింది ఒక రెండు అగ్గిపుల్లల వల్ల. అలా నేను మిడిల్ తర్వాత కొద్దిసేపటికి సౌండ్ చేంజ్ వస్తుంది ఏంటా అని వెళ్ళి చూసి పాజ్ చేసి తీసేసాను. ఆ లోపే అది అంత డ్యామేజ్ అయింది. ఎట్లయినా నేను చేంజ్ చేయాలండి. ఫిల్టర్స్ కూడా అయిపోయింది నాది, రీసెట్ చేసుకున్న రీసెంట్గానే. ఫిల్టర్స్ అన్నీ చేంజ్ చేయమని చెప్పేసింది డ్రీమీ ఆల్రెడీ మాకు. సో తీసుకోవాలి యాక్సెసరీస్. అండ్ ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత అనమాట ఇలా క్లీన్ చేసి మంచిగా ఎయిర్ డ్రై చేసుకొని మళ్ళీ యూస్ చేసుకోవాలి. ఆఫ్టర్ క్లీనింగ్, బిఫోర్ ఇది లోపల ఇదంతా ఉంది చూసారా, ఇదంతా కొంచెం వెట్ క్లాత్, వాటర్ అంతా ఏం లేకుండా జస్ట్ వెట్ క్లాత్ తోటి నీట్గా క్లీన్ చేసుకొని డ్రై చేసేసుకోవాలి. So that bad smell, fungus form కావడం ఇట్లాంటివంతా ఏం జరగదు. Why Dreame F10 అని అడిగారండి. Why? Because నా బడ్జెట్కి నాకు కావాల్సిన పని అది చేస్తుంది, అందుకని నాకు డ్రీమీయే నచ్చింది. వేరేది నచ్చలేదా అంటే ఆ బడ్జెట్ నేను పెట్టలేను కాబట్టి నాకు ఇది నచ్చింది. అండ్ is it worth అని అడిగారు. Yes, hands down it's worth అండి. ఎవ్రీ పెన్నీ is worth. నాకు మాత్రం చెప్పాను కదా already, Dreame is my best buddy. So yeah, అది వీడియో. నేను అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేశాను. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే please comment down below. Dreame product link and accessories kit link నేను కమెంట్ బాక్స్లో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. Please like, share and subscribe. Thank you.